మానవులందరూ ఒకటే, మానవులందరినీ సృష్టించినటువంటి దైవం కూడా ఒక్కడన్నది యథార్థం. అలాంటి ముస్లింల దేవుడు మసీదులో ఉండేవాడు జెండానో దర్గానో పీరో ఓలీనో బాబానో కాదు. ఎవరు ఆకాశాన్ని ఆధారం లేకుండా నిలబెట్టాడు, ఎవరు ఈ భూమిని పర్వతాలను మేకులుగా పాతాడు, ఎవరు మేఘాల నుండి ధారాపాతంగా వర్షాన్ని కురిపిస్తున్నాడో, నిర్జీవమైనటువంటి నేలకు ఎవరైతే జీవాన్ని పోస్తున్నాడో, ఎవరైతే సూర్య చంద్రులను ఉదయింపజేస్తున్నాడో అస్తమింపజేస్తున్నాడో, రాత్రిని పగటిని మారుస్తూ ఉన్నాడో, కాలాన్ని కాలచక్రాన్ని తిప్పుతున్నాడు, ఆ సృష్టికర్త ఒకే ఒక్కడు. ఇది యథార్థం. మానవుని పుట్టించింది ఆయన ఆరాధించడం కోసం. వమా ఖలఖతుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. నేను మానవులను జిన్నాతులను సృష్టించింది నన్ను ఆరాధించడం కోసం అంటున్నాడు ఆయన. కానీ దురదృష్టవశాత్తు రంగు రంగుల ఈ ప్రపంచంలో ప్రవేశించినటువంటి మానవుడు తనను పుట్టించినటువంటి ఆ నిజస్వామిని మరిచాడు, తాను అనుసరించాల్సినటువంటి దైవ ధర్మాన్ని విడనాడాడు.